हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు ఈ Nellore judipi గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మన టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో వీడియో స్టార్టింగ్లో మొదటి 40 నిమిషాలు ఒక నిమిషం దాకా దీంట్లో మీకు పిల్లలు ఏదైతే కనిపిస్తున్నాయో అంటే బయటికి తీసి కొట్టున్నాం అనమాట. సో ఇది మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారండి, మొత్తం కట్ట కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో గొర్రెలు అయితే అన్నీ బాగున్నాయి అనేసి చెప్పినారు. ఇక్కడ ఉండే గొర్రెలు వచ్చేసి మొత్తం ఒక 60 గొర్రెలు ఉంటే 60 గొర్రెలకి ఒక 30 పిల్లలు అనేవి ఉన్నాయండి. ఈ 30 పిల్లల్లో ఒక 20 గొర్రెలు అనేటివి సూడి మీద ఉన్నాయి. అంటే 60 గొర్రెలకి 30 పిల్లలు ఉన్నాయి, ఇంకొక 20 గొర్రెలు సూడి మీద ఉన్నాయి. అంటే ఒక దగ్గర దగ్గర 50 పిల్లలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ పిల్లలు మెయిన్గా ఏంటంటే పిల్లలు పెద్ద పిల్లలు అనేటివి ఉన్నాయన సో అనేసి చెప్పినారు. సో దానివల్ల స్టార్టింగ్లో ఈ పిల్లలదే మనకు చూపించడం జరిగిందనమాట. ఈ కనిపించే పిల్లలు ఒక్కటి మాత్రమే చిన్నది ఉందనేసి చెప్తున్నారు, మిగతా అన్ని పెద్ద పిల్లలే ఉన్నాయి. సో ఇది మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారండి, ఈ విడదీసి అయితే ఇవ్వను అనేసి చెప్పేస్తున్నారు. సో అందుకనేసి కట్ట మీద కొనాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, నెంబర్ నాదే ఉంది. సో నెంబర్స్ అలా ఎందుకు పెడుతున్నామంటే ఈ మధ్యకాలంలో యూట్యూబ్ కొన్ని చేంజెస్ అనేది చేస్తుందన్నమాట. నేనైతే ఈ వీడియో తెలుగులో మాట్లాడుతున్నాను, కొంతమందికి ఈ వీడియో ఇంగ్లీష్లో వెళ్తుందంట. అది యూట్యూబ్ వాళ్ళు ప్రయోగం కింద చేస్తున్నారనమాట, మనకు సంబంధం లేదు దాంతో. అలాగే టైటిల్ దగ్గర నెంబర్ పెడితే ఆ నెంబర్ కూడా తీసేస్తున్నారు, తెలుగులో రాస్తే ఆ తెలుగులో కూడా తీసేసి ఇంగ్లీష్లో పెడుతున్నారు. ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి, అందువల్ల మనం నెంబర్స్ పెడుతున్నామంట. ఇక మీద ఇక ఈ గొర్రెలు అనేటివి చూద్దాం ఇక్కడ. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలవాయి దగ్గర అండి, సోమశిల డ్యామ్ అనేది ఉంది. సో దాని పక్కన పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు ఉన్నాయన్నమాట. మొత్తం ఒక 60 Nellore judipi గొర్రెలు ఉన్నాయి. 60కి 30 పిల్లలు ఉన్నాయి, ఒక్కటి మాత్రమే చిన్న పిల్ల ఉంది. పిల్లలన్నీ మీరు చూశారు, ఒక్కటి మాత్రమే చిన్న పిల్ల ఉందన్నారు. ఈ 60 గొర్రెలు 30 పిల్ల తల్లులు పోతే ఇంకొక 30 ఉన్నాయి. ఆ 30లో కూడా ఒక 20 గొర్రెలు సూడి గొర్రెలు అనేసి చెప్పినారు. సో మిగతా 10 గొర్రెలు ఉన్నాయి. ఆ 10 గొర్రెలు ఏంటంటే మొత్తం 60లో ఒక 3టికి పంటి వరుస అనేది లేదు, పళ్ళు లేవు అనేసి చెప్పినారు. మొత్తం కట్టగానే తీసుకోవాలి, అవి తీయడానికి వీలు లేదు. సో అలా అనేది బేరం చెప్పినారు. 30,500గా దీనికి బేరం చెప్పినారండి. 30,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి ఆ గొర్రెలను పిల్లల్ని చెక్ చేసుకున్న తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. ఏ ఒక్కటి కూడా తీయడానికి అవకాశం లేదు. ఆ 3 గొర్రెలు కూడా వేసుకోవాలా. లేదు ఆ 3 గొర్రెలు తీసుకుంటామంటే మీరు దగ్గరకు వచ్చి చూసిన తర్వాత బేరం అనేది పైకి ఉంటుంది. మీరు గొర్రెలన్నీ చూసుకోవచ్చు, పిల్లల సైజులు చూసుకోవచ్చు. 30,500 అనేది జత బేరం అండి. 30,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకున్నాక బేరం చేయవచ్చు. పిల్లలన్నీ మెయిన్గా ఆయన చెప్పేది ఏంటంటే పిల్లలన్నీ పెద్ద పిల్లలు ఉన్నాయన ఒకటి, రెండోది వచ్చేసి ఏంటంటే 20 గొర్రెల దాకా సూళ్ళ మీద ఉన్నాయి ఇవి.
2 అవి అయినాయి. సో పళ్ళు పోయి ఉండే గొర్రెలు ఒక 3 గొర్రెలు దాకా వస్తాయి. ఆ 3 గొర్రెలు కూడా కలిపే తీసుకోవాలా, ఆ గొర్రెలు తీయడానికి వీల్లేదు అనేసి చెప్పినారు. ఆ 3 గొర్రెలు తీస్తే మళ్ళీ ఒక 500 అనేది బేరం పైకి పెరుగుతుంది, నా అంచనా ఇది, పైకి పెరుగుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. మొత్తం కట్ట మీదే అమ్మాలనేది ఆయన ఉద్దేశం. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ స్క్రీన్ మీద ఉంది. 30, 20, 40 అలా అయితే ఇవ్వను అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. అలా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయబాకండి. మొత్తం కట్టా వచ్చేసి 2 గొర్రెలు 30,500 లెక్కన చెప్తా ఉన్నారండి. మొత్తం 60 గొర్రెలు 30 పిల్లలు అనేటివి అమ్మకాలు.